Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. మరి దీనిని చాలా తక్కువ టైంలో సింపుల్ అండ్ టేస్టీగా చేసేయచ్చు. మరి ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. ఫస్ట్ ఇక్కడ ఒక మిక్సర్ జార్లోకి పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మనకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి జస్ట్. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి, మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వనికి. అలాగే మరో పక్కన గుడ్లను కూడా ఉడకబెట్టేసుకున్నామండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ముద్ద వేసి బాగా కలుపుకోవాలండి. మీరు ఇక్కడ ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇలా కారం పట్టేటప్పుడు కూడా ఇందులో వేసాం కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలినాక మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి ఇలా పైనుంచి లైట్గా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల గ్రేవీ అనేది ఎగ్స్ లోపలికి వెళ్ళి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సేమ్ మిగిలిన ఎగ్స్ కూడా ఇలానే ఘాట్లు పెట్టి వేసేసుకోవాలి. అన్నిటిని వేసుకున్నాక ఒకసారి ఇదంతా కలుపుకోవాలండి. మీరు కావాలంటే కొన్ని ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఈ కర్రీని జలుబు దగ్గున్న వాళ్ళు తింటే చాలా రిలీఫ్ని ఇస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసి తీసి సర్వ్ చేసుకోవడమే.
అంతే అండి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. దీనిని ఇలా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా వారికి మా పాపకైతే చాలా బాగా నచ్చేసింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.